మోడీ గారి మీద అన్నిట్లా వారి గొప్పతనం ఏంటంటే ప్రజలు మోడీ గారిని నమ్ముతుంది, ఆ నమ్మకం. అదే కాక మోడీ గారికి కూడా ప్రజల మీద నమ్మకం. అందుకే ఇది నంబర్ 1 దేశంగా అయింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వము Telangana liberation day September 17 ప్రకటించారు. అందుకే దేశం మొత్తము ఒక క్లారిటీగా ఒక లీడర్ ఉన్నాడంటే అది ప్రధానమంత్రి మోడీ గారు. రాబోయే 20 ఏండ్ల 2047 వరకు భారతదేశమే నంబర్ 1 దేశం ఉండాలని ఒక క్లారిటీగా ఒక డైరెక్షన్. అంతకుముందు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చిండ్రు. దాని మీద విపక్షాలు దుష్ప్రచారం చేస్తుంది, తప్పుదారి పట్టిస్తుంది, ఒక కన్ఫ్యూజన్ సృష్టిస్తుంది, ముస్లిం సోదరులకు ఒక అపోహ కలిగిస్తుంది. ఏంటంటే దీనివల్ల మీ సిటిజన్షిప్ పోయే అవకాశం ఉందని. ఇవన్నీ దుష్ప్రచారము, మాకు క్లారిటీ ఉంది. అది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, మాదేమో ఇండియా ఫస్ట్ పాలిటిక్స్. ఆ రోజు వాళ్ళు డిజిటల్ పేమెంట్స్ అంటే ఎవరు కూడా నమ్మలేదు. ప్రతిపక్షాలు ఏమైనాయి, ఏమన్నారు, ఈయనకేమైనా తెలుసా, ఆడ నెట్వర్క్ ఉంటుందా, ఆడ ఊరోళ్ళకు స్మార్ట్ ఫోన్స్ ఉంటాయా, స్మార్ట్ ఫోన్స్ ఉన్నా వాడొచ్చా? ఇప్పుడు దానివల్లనే హయ్యెస్ట్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వరల్డ్ అయినాయి. దానివల్లనే highest number of unicorns outside America అవుతున్నాయి, అంటే బిలియన్ డాలర్ కంపెనీలు అవుతున్నాయి. దానివల్లనే మన ఎకానమీ 5వ స్థాయికి చేరింది. చేవెళ్ల ప్రాంతంలో ఈ సర్వేలు ఇవన్నీ ఎన్నో వస్తాయి, మేము కూడా చేసుకుంటాము. సర్వేలు కూడా కొన్ని దుష్ప్రచారం కొరకు చేస్తారు. నాకు తెలిసింది, మేము చూసినాము, ఊరూరికి పోయినాము. మా ఫస్ట్ రౌండ్ వీళ్ళు క్యాండిడేట్ డిక్లేర్ చేయకముందే మా ఫస్ట్ రౌండ్ క్యాంపెయినింగ్ అయ్యే పోయింది. ఇప్పటి వరకు వాళ్ళ క్యాండిడేట్లు దొరకలేదు ఒక్కొక్కరికి. బీజేపీకి భారీ మెజారిటీతో గెలుస్తుంది. ఎందుకంటే నమ్మకం, మోడీ మీద నమ్మకం. అందుకే చేవెళ్లకు మోడీ గ్యారంటీ ఎట్లానా వస్తుంది, కానీ మోడీకి కూడా చేవెళ్ళ గ్యారంటీ ఉంటుంది. 100% ఇది మోడీ గారి సీటే అని అనుకోవచ్చు.